జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కోల్కత్తాలో ఎలాంటి మృగం అనాలో, వాడిని దుర్మార్గుడు అనాలో, వాళ్ళలాంటి ఒక రకమైన సైకో లక్షణాలు ఉన్న మనిషి అనాలో అర్థం కావట్లేదు. ఒక మెడికల్ స్టూడెంట్ మీద ఇంత దారుణానికి ఒడిగట్టాడు అంటే, ఒక డ్యూటీ అంటే మెడికల్ స్టూడెంట్స్ ఎంతో పెద్ద కష్టంతో నైట్ డ్యూటీలు చేసి ఎవరో ప్రాణాపాయ స్థితిలో వస్తారు మన దగ్గరికి, ఎంతో కష్టమైన పరిస్థితుల్లో మా పిల్లల ప్రాణాలు బతికించండి, మమ్మల్ని బతికించండి అని వచ్చే వాళ్ళకి సేవ చేయటం కోసం అని చెప్పి డ్యూటీకి వచ్చే డాక్టర్లని ఈ పైశాచికంగా మనిషి ఎంత దారుణంగా రేప్ చేసి చంపాడు అనేది మనం చూసాం. నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఇలాంటి అమ్మాయిల్ని అక్కడ వాలంటరీగా పనిచేస్తున్న వాతను ఇలాగ అమ్మాయిల్ని చాలాసార్లు ఇబ్బంది పెట్టాడు, చాలా అతను మెంటాలిటీ సరిగ్గా లేదు అని తెలిసిన తర్వాత కూడా యాజమాన్యం చర్యలు తీసుకుని అతన్ని బయటికి పంపించకుండా, ఈరోజు ఒక మెడికల్ స్టూడెంటు ఒక డాక్టర్గా వృత్తి చేస్తూ ఒక పేషెంట్లను చూడటానికి వచ్చిన అమ్మాయికి అక్కడ సెక్యూరిటీ లేకుండా తనకు తన హాస్పిటల్లోనే తనకి సెక్యూరిటీ లేదు అంటే ఏ రకంగా నైట్ డ్యూటీలకు వచ్చి డాక్టర్లు పనిచేయాలి? ఏ రకంగా డాక్టర్లు డ్యూటీలకు రావాలి? పిల్లలు వస్తుంటారు అర్ధరాత్రి, అపరాత్రి, తెల్లవారుజామున డ్యూటీలు అయిపోయిన తర్వాత వెళ్తూ ఉంటారు. ఎన్నో వాళ్ళు డ్యూటీలకు వెళ్ళేటప్పుడు రోడ్డు యాక్సిడెంట్లు జరిగిన సందర్భాలు ఉన్నాయి, డ్యూటీలకు వచ్చేటప్పుడు రోడ్డు యాక్సిడెంట్లు జరిగిన సందర్భాలు ఉన్నాయి. స్టాఫ్ నర్సెస్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు. ఇంతమంది పిల్లలు ఎవరినో బతికించాలని చెప్పి ఒక సైన్యంలాగా హాస్పిటల్కి వచ్చి సేవ చేద్దామని వస్తున్న వాళ్ళని ఇంత పైశాచికంగా ఆడపిల్లని కళ్ళల్లో పొడిచి అవయవాల మీద గాయపరిచి ఇంత దారుణాతి దారుణంగా చంపుతాడు అంటే, ఇంతమంది డాక్టర్లు బయటకు వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు. వాడిని అదే స్పాట్లో పట్టుకుని వాడి కళ్ళు కూడా పొడిసి నా నిర్దాక్షిణ్యంగా ఆ చెట్టుకే, ఆ ఉన్న కాలేజీ చెట్టుగా వాడిని ఊరేస్తే కానీ ఇలాంటి వాళ్ళు ఇంకోసారి చేయకుండా ఉంటే భయపడతారు. ఎంతోమంది మానభంగాలు చేసిన వాళ్ళని అది కాదు, లేకపోతే ఆ అమ్మాయి ఆత్మహత్య చచ్చిపోయిందని సృష్టించిన వాళ్ళు ఉన్నారు, అలా చేసిన వాళ్ళు ఉన్నారు. వీడి చావు కూడా బతికుండగానే వాడిని పోస్ట్ మార్టం చేయాలి డాక్టర్స్ అందరు కలిసి. ఇంకోటికి భయం అనేది తెలుస్తుంది. అరే ఒక చోట చేసి ఇంకో చోటికి వెళ్ళి అదే పని చేసి, ఇంకో చోటికి వెళ్ళి ఇంకో చోట అదే పని చేస్తుంటే చట్టాలంటే భయం లేకపోవడం, అన్ని చోట్ల దుబాయ్ కానీ అమెరికా కానీ ఆస్ట్రేలియా కానీ ఎలాంటి పనిష్మెంట్లు ఉంటాయి తప్పు చేసిన వాడికి అని తెలిసినప్పుడు, మన పిల్లలు వెళ్ళి బలానా ఫారంలో చదువుకోవాలని తెలిసినప్పుడు ఫారంలో ఉన్న చట్టాలని మన దేశంలోకి తీసుకురాకుండా ఇట్లాంటి విచ్చలవిడితనంగా మనుషులను వదిలేసి ఇలా డ్యూటీ చేయడానికి వచ్చిన డాక్టర్ని ఒక ప్రాణాలు నిలబెట్టడం కోసం ఇదే సిచ్యువేషన్లో వాడు వాడి ఇంట్లో అమ్మో చెల్లో వాడి పెళ్ళమో పిల్లలో ఎవరినో తీసుకొచ్చి అమ్మ మా అమ్మాయిని బతికించండి అని చెప్పి కాళ్ళు పట్టుకుంటే కానీ ప్రాధేయపడితే కానీ ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో ఏ నెంబరు బతకని పరిస్థితుల్లో ఉన్న హాస్పిటల్ లాంటి వాతావరణాన్ని వాడు ఈరోజు అదే వృత్తిలో ఉన్న ఒక డాక్టర్ని చంపాడు అంటే అది ఎంత దారుణమైన విషయం అంటారు చెప్పండి. ఎట్లాంటి దారుణమైన విషయం. అన్ని జిల్లాల్లో డాక్టర్స్ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, స్పందిస్తున్నారు చక్కగా. ఆ కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపాలు దాన్ని ఏమంటారు, రాజీనామా చేశారు. ప్లీజ్ ఒక్కసారి మీ డ్యూటీలో మీరు ఉంటున్నప్పుడు మగ పీజీలు ఉంటారు, బాయ్స్ అందరూ, ఆడపిల్లలకి ఎలా రక్షణ ఉంటుందో లేదో కనుక్కోండి. ఎవరికన్నా ఒంట్లో బాగుండక వేరే రూమ్లోకి వెళ్ళి, సెమినార్ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్న ఆడపిల్లలకి ఈ రోజు బయటకు వచ్చి క్యాండిల్ ర్యాలీ చేసే బదులు అసలు ఆడపిల్లలకి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కళ్ళు చర్యలు తీసుకోండి. ప్రతి జిల్లాల్లో బయటకు వచ్చి ఆడపిల్లలు ఇలా అయిపోయిన తర్వాత విధులు బహిష్కరించి మీరు డాక్టర్ వృత్తిని పక్కన పెట్టి మీరు క్యాండిల్ ర్యాలీ చేసే బదులు మన హాస్పిటల్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి ఎట్లాంటి ఇబ్బందులు గురవుతున్నారు పిల్లలు, ఏదైనా హెచ్ఓడీలతో ఇబ్బంది గురవుతున్నారా, లేకపోతే అక్కడున్న స్టాఫ్తో ఇబ్బంది గురవుతున్నారా అని చెప్పి కనీసం 15 డేస్కి ఒకసారి అని చెప్పి ఒకసారైనా సరే సెమినార్ హాల్ అనేది ఉంది, అలాగే మీ కంప్లైంట్ హాల్కి ఒకటి పెట్టుకుని పిల్లల బాగోగులు చూసుకుంటూ ఉండండి. ఇదే రకంగా నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను. చాలామంది పిల్లలు నిన్నే neet pg రాశారు. పేపర్ లీకులు అయిన తర్వాత, అవైన తర్వాత, గొడవలు అయ్యి గందరగోళాల తర్వాత పీజీ రాశారు. రాసిన తర్వాత ఏం జరిగిందండి, ఇప్పుడు మళ్ళీ నిన్న పొద్దున ఎగ్జామ్ పెట్టారు. పొద్దున ఒక పేపరు, సాయంత్రం ఒక పేపరు. మధ్యాహ్నం రాసిన వాడికేమో పొద్దున పేపర్ బాగుంటుంది, అది బాగా నాకు వచ్చినట్టయితే బాగుండేది అనిపించింది. మార్నింగ్ రాసిన వాడికి మధ్యాహ్నం పేపర్ బాగుంటే నాకు ఆ పేపర్ నాకు వస్తే బాగుండని వాడికి అనిపించింది. ఇదంతా పిల్లల్ని మైండ్ సెట్ని డిస్టర్బ్ చేయటం. నిన్న కాక మొన్న medical first year paper leak అయితే మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ ఎగ్జామ్స్ మార్చి మళ్ళీ అప్పుడప్పుడు టెక్స్ట్ బుక్లో లేని ఎగ్జామ్స్ ఇచ్చి వాళ్ళని ఇబ్బందులు పెట్టి చాలా మెంటల్ టార్చర్లు అనుభవిస్తేనే మెడికల్ స్టూడెంట్లు అవుతారండి. మెంటల్ టార్చర్ అనుభవిస్తేనే మెడికల్ స్టూడెంట్లు అవుతారు. ఎన్నో ఒడిదుడుకులు దాటుకుని, ఎన్నో డిప్రెషన్లు దాటుకుని ఫస్ట్ సంవత్సరం కాలేజీలో బ్రహ్మాండంగా చేరిన వాళ్ళు సెకండ్ ఇయర్కి వచ్చేసరికి డిప్రెషన్ గురవుతుంటారు. ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి, బాబు మా అబ్బాయికి డిప్రెషన్ ఉంది, మా అమ్మాయికి డిప్రెషన్ ఉంది, కాలేజీ ఎగ్జామ్ టైంకి వస్తాడు, అలా ఇచ్చేయి మాకు, అలా చేయమంటే లెక్కే చేయరు. ఎన్నో ఒత్తిళ్ళు అధిగమించి ఈ చావు విషయంలో, ఇలాంటి చంపిన విషయంలో నేను ఇవన్నీ ఎందుకు తెచ్చి పెడుతున్నాను అంటే, ఇన్ని ఒత్తిళ్ళు గురైతేనే పిల్లలు మెడికల్ స్టూడెంట్లు కాగలి బయటకు వస్తారు. మెడికల్ స్టూడెంట్స్ అమ్మా నాన్న ఇంట్లో పరిస్థితి కూడా ఎలా ఉంటుందో తెలుసా? ఏ పేపర్ లీక్ అవుతుందో, పిల్లలు ఎగ్జామ్ రాసిన తర్వాత ఏమవుతుందో, హెచ్ఓడి ఏమంటాడో, రాసిన తర్వాత ప్రాక్టికల్స్లో ఫెయిల్ చేస్తారా పాస్ చేస్తారా, మా అబ్బాయి పీజీ దాకా వెళ్ళగలడా లేదా, పీజీకి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏంటి, వాడికి ఎలాంటి పోస్టింగ్లు పడతాయి, ఎలా ఉండాలి వీడు అని చెప్పి ఎన్నో ఒత్తిళ్ళు పేరెంట్స్కి కూడా కలుగుతుంటాయి. ఇంత ఒత్తిళ్ళ మధ్యలో డాక్టర్స్ని తీసుకొచ్చి కాలేజీకి పంపించి ఇలా జనానికి సేవ చేయమని చెప్పి జనానికి ఏదైనా ఒంట్లో బాగుండకపోతే చూడండి అని నైట్ డ్యూటీలకు పంపిస్తే 3-4 మధ్యలో ఆ అమ్మాయిని అతి కిరాతకంగా బలవంతం చేసి ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్ మీద ఇబ్బందికరంగా గాయాలు చేసి కళ్ళు దగ్గర రక్తాలు వచ్చేట్టు వెబ్ సిరీస్లు చూస్తున్నారు. ఈ మధ్యన ఎలా మర్డర్ చేయాలో యూట్యూబ్లో చూస్తున్నారు, ఎంత దారుణంగా చంపొచ్చో చూస్తున్నారు. చంపేటప్పుడు కూడా మానవత్వం కూడా లేకుండా పైశాచికమైన లక్షణాలు, ఒక అడవి మృగాలు ఎలా మనం కనపడితే లాక్కుని వెళ్ళిపోతాయి అడవిలోకి, ఒక ఎలుగుబంటికి కానీ పులికి కానీ సింహానికి కానీ మనం కనపడంగానే పట్టుకుని వెళ్ళిపోవడం మనం చూస్తుంటాం. ఆ టైప్లో మనుషులు ఉన్నారే కానీ ఒక మనిషిగా మాత్రం ఎవరు ప్రవర్తించట్లేదని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇలాంటి వాడికి మమతా బెనర్జీ గారు చెప్పినట్టు బహిరంగంగా ఉరేయాలి. ఇట్లాంటి వాడిని జనాలందరూ చూస్తుండగా ఉరేయాలి. ఇలాంటి చట్టాలే రావాలి. మన పిల్లలు వెళ్ళి ఫారెన్లో చదువుకోవడం, లేకపోతే మన పిల్లలు వెళ్ళి ఫారెన్లో డాలర్స్ సంపాదించడం, మన పిల్లలు వెళ్ళి ఫారెన్లో 4 ఇళ్ళు కొనుక్కున్నాడు, 5 ఇళ్ళు కొనుక్కున్నాడు అని చెప్పుకోవడం కాదు. ఫారెన్లో చట్టాలు ఎప్పుడైతే మనకు కూడా వస్తాయో అప్పుడు ఇట్లాంటి దుర్మార్గులు చేతుల్లో మన పిల్లలు బలవకుండా ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి. ఒక మనిషి ఈ పేటలో చేసి ఇంకో ఏరియాలోకి వెళ్ళి ఇంకో మర్డర్ చేస్తున్నాడు, ఇంకో ఏరియాలోకి వెళ్ళి ఇంకో తప్పు చేసి వస్తున్నాడు, ఇంకో ఏరియాలోకి వెళ్ళి ఇంకో అమ్మాయిని రేప్ చేసి చంపేస్తున్నారు. రేప్ చేసిన ప్రతి ఒక్కడికి వాడు చేశాడు అని రుజువు అయితే గనక కఠినంగా మరణదండన విధిస్తేనే ఇంకోడు ఈ పని చేయకుండా ఉంటాడు. మీ వంతుగా కూడా ఇలాంటి ఆడపిల్లకి ఇంత భయానకంగా డ్యూటీ చేసి పేషెంట్ల ప్రాణాలు బతికించాలని నైట్ డ్యూటీలకు వస్తున్న ప్రతి ఆడపిల్లకి మనము ఎంతో సపోర్ట్గా నిలబడాలి, ఎంతో సపోర్ట్గా ఆ పిల్ల ఇంటికి వెళ్ళేదాకా జాగ్రత్తగా చూసుకోవాల్సింది కూడా పక్కనున్న పీజీలు, పక్కనున్న జూనియర్ డాక్టర్లు, పక్కనున్న ఫ్రెండ్స్కే ఎక్కువగా ఉంది. కనుక మీరు డ్యూటీలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మీ తోటి విద్యార్థుల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటూ వాళ్ళకి ఏం జరుగుతుందో చూడండి తప్ప వాళ్ళు చనిపోయిన తర్వాత క్యాండిల్ ర్యాలీలు చేసి, వాళ్ళు చనిపోయిన తర్వాత మనం రోడ్డుకెక్కి డ్యూటీలు విధులకు హాజరు కాకుండా వాళ్ళు చనిపోయిన తర్వాత చట్టాలు తీసుకురావాలి అని చెప్పి అనుకుంటే చనిపోయిన వాళ్ళు మనం ఏం చేస్తున్నామో చూడరు. బతికుండగా కేరింగ్గా ఉండి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తారని ఇలా నేను చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇలా చేసిన ప్రతి ఒక్కడికి బహిరంగంగా ఉరి తీయాలి, వాడి బతికుండగానే పోస్ట్ మార్టం చేయాలి. కనుక మీ డాక్టర్స్ అందరూ ఆ పాపకి ఆ కుటుంబానికి అండగా ఉంటారని, ఇలా ఏ మెడికల్ స్టూడెంటే కాదు ఏ ఆడపిల్లకి జరగకుండా ఉంటే బాగుంటుందని మీ అందరి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఓకేనా?